ఆర్జీ వన్ జియం కార్యాలయంలో సోమవారం విజిలెన్స్ అవగాహన వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్జీ వన్ జీఎం లలిత్ కుమార్ హాజరై విజిలెన్స్ వారోత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ భారతరత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం విజిలెన్స్ అవగాహన వారోత్సవాలను జరుపుకోవడం జరుగుతుందని, ఇందులో భాగంగా ఈ నెల ఇరవై ఏడు నుండి నవంబర్ రెండు వరకు విజిలెన్స్ వారోత్సవాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మన అందరి ఉమ్మడి బాధ్యత విజిలెన్స్ మన ఉమ్మడి బాధ్యత అనే నినాదంతో ఈ సంవత్సరం విజిలెన్స్ వారోత్సవాల ఉద్దేశమని, ఎన్నో సహజ వనరులు, అపరిమితమైన మానవ వనరులు ఉండి కూడా మన దేశం తగినంత వేగంగా అభివృద్ధి చెందకపోవడానికి కారణం అవినీతి ఒక ముఖ్యమైన కారణమని, ఈ అవినీతిని నిర్మూలించడానికి కేవలం ప్రభుత్వం రూపొందించే చట్టాలు, నిబంధనలు మాత్రమే సరిపోని ప్రతి ఒక్కరూ స్వార్థాన్ని విడనాడి సామాజిక బాధ్యత కలిగి అవినీతి, లంచగొండితనంలకు వ్యతిరేకంగా ఆచరణ ప్రారంభించాలని కోరారు. సింగరేణి సంస్థలో అవినీతి అనే మాటకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ నిజాయితీతో పనులు చేయాలని సూచించారు.
మనం ఒక్కసారి కనుక గమనిస్తే ఒక దేశం యొక్క అభివృద్ధిలో కరప్షన్ ఫ్రీ అనేది ఏదైతే ఉందో అది దేశం యొక్క డెవలప్మెంట్ కావడానికి కాకపోవడానికి అదొక పెద్ద అవరోధం లాగా ఉంటుంది. మీరు గమనిస్తారు, మనము ఉత్తమమైన దేశాలు, ఉత్తమమైన సమాజాలు చూసినప్పుడు కరప్షన్ ఫ్రీ ఉండి ఆ దేశాలను డెవలప్ చేసుకుంటూ ముందుకు పోవడం జరిగింది. అట్లనే కరప్షన్ యొక్క ఎఫెక్ట్ ఒక దేశం మీద ఎట్లుంటుంది అనేది చూసినా కానీ కొన్ని వేల వేల కోట్లలో ఉంటుంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఇన్ని రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. మనందరం కూడా కరప్షన్ ఫ్రీ సమాజం కోసం, కరప్షన్ ఫ్రీ కంపెనీ కోసం, రాష్ట్రం కోసం తోడ్పడదాం. ఇందాక మీకు చెప్పినట్టుగా ఒకటి వెబ్సైట్లో, మన వెబ్సైట్లో ఈ ఇంటెగ్రిటీ సర్టిఫికేట్ అని ఒకటి ఉంది, మనం ప్లెడ్జ్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో కూడా నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే మనము ఈ యొక్క ఎస్ఏ రేటింగ్ కాంపిటీషన్ కూడా జరగడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో పార్టిసిపేట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లనే ఈ యొక్క విజిలెన్స్ సంబంధించింది ఏదైనా సమాచారం కంపెనీకి తెలిసి తెలియజేసినట్లయితే వెంటనే యాక్షన్ తీసుకోవడం జరుగుతున్నది. దానికి వివిధ రకాలైన ఫోన్ నెంబర్లు కానీ, వెబ్సైట్లు కానీ, విజిలెన్స్ డిపార్ట్మెంట్ కానీ మన అందుబాటులో ఉంది. దానిని కూడా ఉపయోగించి ఏదైనా చేయాలంటే భయపడేటట్లుగా ఉండాలి. ఆ రకంగా ఆ రకమైన వాతావరణం, తప్పు చేసే వాళ్ళు భయపడేట్టుగా ఉండాలి. ఆ రకంగా చేద్దాం.
ఈ సందర్భంగా సీనియర్ పర్సనల్ ఆఫీసర్ హనుమంతరావు అందరితో విజిలెన్స్ అవగాహన ప్రతిజ్ఞ చేయించారు.
మన దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక పురోగతికి అవినీతి ఒక ప్రధాన అవరోధమని నేను విశ్వసిస్తున్నాను. ప్రభుత్వం, పౌరులు, ప్రైవేటు రంగం అందరూ అవినీతి నిర్మూలనకు కలిసికట్టుగా కృషి చేయాలని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. ప్రతి ఒక్క పౌరుడు అత్యంత జాగరూకతతో వ్యవహరిస్తూ అన్ని సమయాల్లోనూ నీతి నిజాయితీల అత్యున్నత ప్రమాణాలను పాటిస్తూ అవినీతి వ్యతిరేక పోరాటానికి మద్దతు ఇవ్వాలని నేను గుర్తించాను. ఈ అంశాలని దృష్టిలో ఉంచుకొని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రజాజీవనంలో భాగమైన అన్ని అంశాలను స్వచ్ఛతను పాటిస్తూ దేశీయ చట్టాలను అనుసరిస్తాను.
ఈ కార్యక్రమంలో S O two G M Chandrasekhar, agent Chiluka Srinivas, area రక్షణ అధికారి సాయి ప్రసాద్, పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి, అధికారుల ప్రతినిధి శ్రవణ్ కుమార్, ఏటీఐయూసీజీఎం ఆఫీస్ ప్రతినిధి రాజు, అధికారులు ధనలక్ష్మీబాయి, మోహన్ రావు, భీమా, లక్ష్మీరాజు, ఫిరోజ్ ఖాన్, హనుమంతరావు, రాజన్న, సెక్యూరిటీ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.